Hello.
Hello.
Sir, I T team నుంచి మాట్లాడుతున్నారా?
ఎస్, చెప్పండి.
సార్, నేను ఏ వింగ్ నుంచి మాట్లాడుతున్నాను. నా సిస్టమ్ ప్రాబ్లం ఉంది, వర్క్ చేయట్లేదు.
అరే, నీ సిస్టమ్ ఎప్పుడు ప్రాబ్లం వస్తూనే ఉంటుందా? ఎప్పుడు చూడు కాల్ చేస్తుంటావు.
సార్, నేను ఇదే సార్ మీకు ఫస్ట్ టైం కాల్ చేయటం.
సరే, నువ్వు పని చేయి, సిస్టమ్ రీస్టార్ట్ చేయి, ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. నాకు మళ్ళీ కాల్ చేయకు, నాకు చాలా పనులు ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు కాల్ చేయి.
హలో, చెప్పండి.
సార్, మీరు IT team నుంచి మాట్లాడుతున్నారా?
ఎస్, చెప్పండి.
సార్, యాక్చువల్లీ నా ల్యాప్టాప్లో కొంచెం ప్రాబ్లం ఉంది, నాకు హెల్ప్ కావాలి.
Yeah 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 చెప్పండి. హెల్ప్ చేయడానికి కదా నేను ఇక్కడ ఉంది. ఏ వింగ్ నుంచి కాల్ చేస్తున్నారు?
సార్, నేను ఏవింగ్ నుంచి మాట్లాడుతున్నాను.
యా యా చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
సార్, నేను కీబోర్డ్ ప్రెస్ చేస్తున్నా కానీ కీస్ అన్నీ వర్క్ అవ్వట్లేదు సార్, మొత్తం ఫ్రీజ్ అయిపోయింది.
అరే రే, పెద్ద ప్రాబ్లమే వచ్చిందే. యాక్చువల్లీ నేను మీ దగ్గరికి రావాల్సి వస్తుంది ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే. ఆ, నాకు ఇది చెప్పండి, మీరు విండోస్ యూజ్ చేస్తున్నారా?
ఎస్ సార్, నేను విండోస్ యూస్ చేస్తున్నా.
మీరు విండోస్ ఎందుకు యూజ్ చేస్తున్నారు? మీరు మ్యాక్ బుక్ యూజ్ చేయాలి కదా. సరే, ఒక పని చేస్తాను, నేను ఒక బ్రాండ్ న్యూ మ్యాక్ బుక్ తీసుకొస్తాను, అది వాడుకోండి టెన్షన్ లేకుండా.
అయితే ఓ పని చేయి భయ్యా, వచ్చేటప్పుడు రెండు మ్యాక్ బుక్లు తీసుకొచ్చేసాయి. ఇందాక ఫోన్ చేశా కదా ఏ వింగ్ నుంచి, నా సిస్టమ్ పని చేయట్లేదని.
ఓరి మీ దుంపల్తెగ, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అట్లుంటది మనతోని.